తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నమస్తే, welcome to press news. Warangal జిల్లా నర్సంపేట డివిజన్ లో పోలీసు అమరవీరుల జ్ఞాపకార్థం ఈ సందర్భంగా నర్సంపేట పట్టణంలోని సిటిజన్ క్లబ్ లో నర్సంపేట డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన డిసిపి అంకిత్ కుమార్ సేత్వార్ మరియు ఏసీపీ రవీందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో రక్తదానం చేయడానికి వచ్చిన పోలీసులు, మీడియా మిత్రులు, విద్యార్థులు, వివిధ సంఘాల నాయకులు, యువకులు, ఆటో డ్రైవర్లు, వివిధ పార్టీల కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం మీడియాతో డీసీపీ గారు మాట్లాడుతూ, మనిషి చేయగలిగే అత్యున్నత పరోపకారాల్లో రక్తదానం ఒకటి అని అన్నారు. రోడ్డు ప్రమాదంలో సక్సెస్, శస్త్రచికిత్సలు, క్యాన్సర్, వివిధ రకాల అత్యవసర పరిస్థితుల్లో రక్తం ప్రాణాంతకంగా పనిచేస్తుందని అన్నారు. అలాగే రక్తదానం చేసిన రక్తదాతలను అభినందిస్తూ సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో నర్సంపేట ఏసీపీ గారు, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేది అన్న, చేది.
వాయి తీసుకుంటే అయిపోతుంది కదా. ఇదా? ఇక మళ్ళీ ఆయన ఇప్పుడు స్టేజ్ అంటే పెద్ద సినిమా అవుతుంది కదా. ఇగో ఇది పెట్టా కరెక్ట్ పోలీస్ డీసీపీ, ఏసీపీ అందరు ఉన్నారు ఇలా. మళ్ళీ పోలీస్ ఆయన.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ నర్సంపేటలో మనం ఆ, ఒక ప్రముఖ కార్యక్రమం ఆ, కోసం కలిసాం. ఈ ప్రముఖ కార్యక్రమం రక్తదానం ఉంది. రక్తదానం అంటే మహాదానం. రక్తదానం ఇస్తే, రక్త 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 మన రక్త ఇస్తే యాక్చువల్లీ ఒక పర్సన్ కి కొత్త జీ జీవితం ఆ, కూడా ఇవ్వవచ్చు. సో ఆ, రక్తదానం ఇక్కడ ఇది క్యాంప్ నడుస్తుంది. అండ్ దాదాపు ఇ- ఇప్పటి వరకు around one thirty members already ఇచ్చిండు బ్లడ్. అండ్ జనాలులో చాలా ఉత్సాహం ఉంది, వాళ్ళు వస్తున్నారు అండ్ బ్లడ్ ఇస్తున్నారు. సో ధన్యవాదాలు.